దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము ఒక ప్రత్యేకమైన సందర్భాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ధ్యానము చేసుకుందాం. యాకోబు గారు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము. ఒక్క నోట నుండి ఏ ఆశీర్వచనమును శాపవచనమును బయలు వెళ్ళును, నా సహోదరులారా ఇలాగుండకూడదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ సాయంకాలపు వేళ ఈ మాటలు నాయన నీ సన్నిధిలో మేము ధ్యానము చేయుచుండగా నీ కృపను నీ కటాక్షమును సమృద్ధిగా మా ఎడల కనపరచండి. ఈ వాక్య సత్యము, నీ వాక్య భావము, నీ వాక్య క్రియలు మా యందు ఫలభరితమగునట్లు మీరు కృప చూపించమని, వింటున్న మీ బిడ్డల హృదయాలలో ఈ మాటలు ఫలింపచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని వారలారా, చదవబడినటువంటి లేఖన భాగములో మాటను మనం చూడగలిగితే, ఒక్క నోటి నుండి ఆశీర్వచనము, ఒక్క నోటి నుండి ఏ శాపవచనము. అనగా ఒక మనుష్యుని మెచ్చుకుంటాము, ఒక మనుష్యుని అదే నోటితో మనం హీనపరుస్తాము, లేకపోతే అతడి పట్ల మనం బూతులు మాట్లాడతారు, లేకపోతే అతడు నాశనమైపోవాలని చెప్పి ఎన్నో శపితమైనటువంటి పదాలు వాడుతూ ఉంటారు. అయితే పరిశుద్ధ గ్రంథం ఏమని సెలవిస్తుందంటే, అయితే మీరు అలా ఉండకూడదు. అనగా క్రీస్తును ధరించుకున్న తర్వాత, క్రీస్తులో మనం భక్తిలో కొనసాగుతూ ఉన్న తర్వాత, బాప్తిస్మము తీసుకున్న తర్వాత నేను దేవుని పోలికలాగా బ్రతకాలి, దేవుడు అనుకూలంగా బ్రతకాలి, దేవుడు చెప్పినట్టుగా బ్రతకాలి అని ఎవరైతే తలంపులు కలిగి ఉన్నారో, ఆశ కలిగి ఉన్నారో, సంఘముతో కలిసి ప్రయాణం చేస్తున్నారో వారు మాత్రం అలా ఉండకూడదంట ప్రియులారా. ఎలా ఉండకూడదంటే, మీరు ఒక నోటితో ప్రియులారా ఆశీర్వచనం ఇచ్చిన తర్వాత ఆ నోటి వెంట ఇక శపితమైన మాటలు కానీ, అతడి నాశనాన్ని కోరుకునేటటువంటి పదాలు కానీ ఇక రానే రాకూడదు. ఎందుకు ఈ మాటను ప్రియులారా దేవుడు ఖచ్చితంగా ఖండితంగా చెబుతూ ఉన్నాడంటే, పాత నిబంధన గ్రంథంలో చరిత్రలో జరిగినటువంటి ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఏమిటంటే, యెరుబ్బయలు కుమారుడు అనగా గిద్యోనుకు 70 మంది కుమారులు, అందులో ఉన్నటువంటి ఒక బిడ్డ, ఒక భార్య కుమారుడు షెకెము, అబీమెలెకు. ఈ అబీమెలెకు ప్రియులారా ఎలాంటి వాడంటే, తనకు రాజ్యకాంక్ష కలిగి ఎలాగైనా ఒక న్యాయాధిపతిగా స్థిరపడాలని, ఈ ప్రజలందరినీ నేను పరిపాలించాలని, ఈ ప్రజలందరినీ నా అదుపాజ్ఞలలో ఉంచుకోవాలని ఆశ కలిగినటువంటి వాడే, ఈ ప్రజలను పరిపాలించాలని ఆశ లేనటువంటి వారి వద్దకు వెళ్ళి ఏమంటాడంటే, అయ్యా మీరు నాకు ఒక సహాయం చేయాలి అని. ఇదిగో నీవు ఉంచుకున్నటువంటి ఆమెకు పుట్టినటువంటి బిడ్డవు, మేము మీకు సహాయం చేసేదేంటి అని వారు ఏ మాట మాట్లాడలేదు. కారణం, వారందరూ మంచివారు ప్రియులారా.
ఇదిగో నేను ఒక్కడిని మిమ్మల్ని ఏలుట న్యాయమా, మేమందరము ఏలుట న్యాయమా అని మీరు ఒక్కసారి ఇశ్రాయేలీయులతో చెబితే చాలయ్యా అని వారంటే అతడి మాటకు సమ్మతించి, నిజమే, నీకు పరిపాలన చేయాలంటే చేసుకో, మాకు దాని మీద పెద్దగా ఆశ లేదని చెప్పుట వలన ఇశ్రాయేలీయులందరినీ పిలిచి ఈ మాట అతడు మాట్లాడారు. ఏంటో చూడండి, 3వ వాక్యము, న్యాయాధిపతుల గ్రంథము 9వ అధ్యాయము 3వ వాక్యం. అతని తల్లి సహోదరులు అతని గూర్చి షెకెము యజమానులు వినునట్లు ఆ మాటలన్నీ చెప్పగా వారు ఇతడు మన సహోదరుడు అనుకొని తమ హృదయమును అబీమెలెకు తట్టు త్రిప్పుకొనిరి. నిజంగా అబీమెలెకు ఆశపడినది గిద్యోను కుమారులందరూ, యెరుబ్బయలు బిడ్డలందరూ చేశారు. దాన్ని బట్టి చాలా సంతోషించాలి, కృతజ్ఞత పూర్ణుడై ఉండాలి. కానీ ఎప్పుడైతే ఇశ్రాయేలీల ఆలోచనలు అతని వైపు, అబీమెలెకు వైపు తిరిగాయో, అతనిలో ఒక రాజ్యకాంక్ష కాస్త ఏమైపోయిందంటే కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతో తన హృదయం నిండుకోవటం ప్రారంభించింది. ఇదిగో ఈ 70 మంది కుమారులు చెప్పుట వలనే, నా తండ్రి సంతానము చెప్పుట వలనే నేను ఈ స్థాయికి వచ్చాను కాబట్టి నేను ఈ స్థితికి వచ్చాను. ఒకవేళ నేను మంచివాడు కాదని వారు ఒకవేళ సాక్ష్యము చెబితే, ఇదిగో ఇతడి వైపు మీరు చూడొద్దని చెబితే నాకు వచ్చినటువంటి పదవి, నాకు వచ్చినటువంటి హోదా పోతుందేమోనని భయంతో ఏం చేస్తారంటే ఒక్కరోజే ఆ 70 మంది పిల్లలను, ఆ 70 మంది కుమారులను ఒక్క రాతి మీద చంపుతాడు ప్రియులరా. ఆ సమయంలో ఆ 70 మంది కుమారులు ఒక బిడ్డ తప్పించుకుంటాడు. అతడి పేరు ప్రియులరా ఏమిటంటే ఒక్కసారి మనకు 7వ వాక్యములో కనబడుతుంది. 5వ వాక్యం, ఆ తరువాత అతడు ఓప్రాలోనున్న తన తండ్రి ఇంటికి పోయి యెరుబ్బయలు కుమారులను అతని సహోదరులైన ఆ 70 మంది మనుష్యులను ఒక్క రాతి మీద చంపెను. యెరుబ్బయలు చిన్న కుమారుడైన యోతాము మాత్రమే దాగి ఉండి తప్పించుకొనెను. ఇప్పుడు ఈ సందర్భం తెలిసిన తర్వాత ఇశ్రాయేలీలు కూడా అబీమెలెకు ఎడల దుష్కార్యముగా లేకపోతే అతన్ని శిక్షించవలసినటువంటి వారు ఏం చేస్తారంటే, వాళ్ళ కుటుంబ వ్యవహారాలు, వాళ్ళ కుటుంబ సభ్యులు మనకెందుకు లేనుకో, నువ్వు మాకు న్యాయాధిపతిగా ఉండు అనేటటువంటి విషయంలో వారు ఏకీభవించి అంగీకరించి ఏం చేస్తారంటే తమకు న్యాయాధిపతిగా అబీమెలెకును పెట్టుకుంటారు. ఈ విషయం ఎప్పుడైతే యోతాముకు తెలుస్తుందో, యోతాము నోటి వెంట ఒక మాట మాట్లాడతాడు. నా తండ్రి ఇంటి వారి పక్షముగా ఇంత అన్యాయము చేసినటువంటి ఈ అబీమెలెకు పక్షంగా మీరు నిలబడటం నాకు చాలా బాధగా ఉంది. మేము చెబితేనే కదా మీ హృదయాలు అతని వైపు తిరిగాయి. మేము అతని గురించి మంచి సాక్ష్యము చెబితేనే కదా అతడిని మీకు న్యాయాధిపతిగా ఉంచుకోవడానికి మీరు ఆశపడ్డారు. అతడు మా ఎడల ఇంత ఘోరమైన కార్యము జరిగించినా అతడి మీద మీరు తిరుగుబాటు చేయక మీ మీద అధికారిగా పెట్టుకుంటారా? అయితే ఇప్పుడు నేను మాట్లాడిన మాట అని చెప్పి ఒక శాపాన్ని విడుదల చేస్తున్నాడు. ఏమిటి ఆ శాపం అంటే 9వ అధ్యాయము 19వ వాక్యం.
నేడు మీరు యెరుబ్బయలు ఎడలను అతని ఇంటి వారి ఎడలను సత్యముగాను యథార్థముగాను ప్రవర్తించిన ఎడల అబీమెలెకునందు సంతోషించుడి, అతడు మీ యందు సంతోషించునుగాక. లేని ఎడల అబీమెలెకు నుండి అగ్ని బయలుదేరి షెకెము వారిని మిల్లో ఇంటి వారిని కాల్చివేయునుగాక. షెకెము వారిలో నుండి మిల్లో ఇంటి వారిలో నుండి అగ్ని బయలుదేరి అబీమెలెకును దహించునుగాక అని చెప్పి, నా పక్షముగా మీరు నిలబడవలసినటువంటి వారు, నా తండ్రి పక్షముగా మీరు నిలబడవలసినటువంటి వారు. గిద్యోను మీ పక్షముగా ఉండి ఎన్నో యుద్ధాలు పరాక్రమ కార్యములు చేసినటువంటి వాడు కదా. ఆయన బిడ్డల ఎడల జరిగించినటువంటి అన్యాయము పక్షముగా మీరు నిలబడక అబీమెలెకు పక్షంగా మీరు నిలబడ్డారు కదా. ఇది ఒకవేళ న్యాయమైనదైతే అతడు మమ్మల్ని చంపి మీకు రాజయ్యాడు కదా, ఇది న్యాయమైనదైతే అతడు మిమ్మల్ని చక్కగా పరిపాలిస్తాడు, అతని యందు మీరు సంతోషించండి, మిమ్మల్ని బట్టి అతడు సంతోషిస్తాడు. ఒకవేళ ఇందులో అన్యాయం అన్నది ఉంటే అతడు మిమ్మల్ని కాల్చివేస్తాడు, మీరు అతన్ని కాల్చివేస్తారు అంటే శాపాన్ని విడుదల చేస్తాడు. చేసి యోతాము ప్రియులారా తన పనిలో నిమగ్నమైపోతాడు. ఆ ప్రాంతాలకు ఈ ప్రాంతాలకు వెళ్ళి దాగుకుంటాడు. రోజులు గడిచిపోయాయి. ఎప్పుడైతే రోజులు గడిచిపోయాయో కొద్ది రోజుల తర్వాత ఏం జరుగుతుందంటే అబీమెలెకు మీద షెకెము వారు మిల్లో వారు తిరుగుబాటు చేయడం ప్రారంభిస్తారు. అందుకని అబీమెలెకు కోపము తెచ్చుకొని ఏం చేస్తాడంటే, ఇదిగో ఈ షెకెము ప్రాంతాన్ని తగులబెట్టాలని ఒక చెట్టు ఎండిన కొమ్మలను నరుక్కొని తన సేవకులకు కూడా అదే ఆజ్ఞాపించి ఆ చెట్టు కొమ్మలన్నిటిని తెచ్చి ఆ షెకెమును తగలబెట్టేస్తాడు. మిల్లో దగ్గరకు వెళ్ళటం ప్రారంభిస్తాడు. ప్రియులారా, అక్కడ సందర్భాన్ని మీరు చూడగలిగితే 49, అప్పుడు ఆ జనులలో ప్రతి ఒక్కడును ఒక్కొక్క కొమ్మను నరికి అబీమెలెకును వెంబడించి ఆ కోట దగ్గర దానిని పెట్టి వాటి వలన కోటను అగ్నిచేత కాల్చిరి. అప్పుడు షెకెము గోపుర యజమానులు అనగా స్త్రీ పురుషులు 1000 మంది చచ్చిరి. ఇదిగో అబీమెలెకు చేసింది న్యాయమైతే అతని యందు మీరు సంతోషించండి, మీ యందు అతడు సంతోషిస్తాడు. లేకపోతే అబీమెలెకు నుండి అగ్ని బయలుదేరుతుంది, షెకెమును కాల్చేస్తుంది అన్నాడు. అబీమెలెకు నుండి అగ్ని బయలుదేరింది, షెకెమును కాల్చివేశాడు ప్రియులారా. ఇప్పుడు మిల్లో మీదకి కూడా బయలుదేరితే ఏం జరిగిందో చూడండి ప్రియులారా. ఆ పట్టణం మందు ఒక బలమైన గోపురం ఉండగా స్త్రీ పురుషులు ఆ పట్టణ యజమానులు అక్కడికి పారిపోయి తలుపులు వేసుకుని గోపుర శిఖరం మీదకి ఎక్కిరి. అబీమెలెకు ఆ గోపురమునొద్దకు వచ్చి దాని మీద పడి యుద్ధము చేసి అగ్ని చేత దానిని కాల్చుటకు గోపురము దగ్గరకు రాగా ఒక స్త్రీ అబీమెలెకు తల మీద తిరుగటె రాతిని పడవేసినందున అతని కపాలము పగిలెను. ఒక్క దెబ్బతో చచ్చిపోయాడండి. మిల్లో వారి వలన చనిపోయాడు. అంటే ఎవరి మీద అధికారిగా నిలబడాలని ఎంతో కుట్ర చేశాడో ఆ కుట్రలో ప్రియులారా ఏమండి సుమారు 69 మంది చనిపోగా మిగిలినటువంటి ఒక్క వ్యక్తి యోతాము పలికినటువంటి ఆ శాపము ప్రియులారా ఆ అబీమెలెకు మీదకి రావటం ప్రారంభమైంది.
అబీమెలెకు షెకెమును కాల్చివేశాడు. మిల్లో మీదకి వెళితే మిల్లో ఆ గోపురం వారు ఏం చేశారంటే ఒక పెద్ద ఆ తిరుగటి రాతిని అతని మీద వేయటం ద్వారా అక్కడికక్కడే చచ్చిపోయాడు ప్రియులారా. అక్కడ పలుకబడిన వాక్యము 57వ వాక్యం చదవగలిగితే, షెకెము వారు చేసిన ద్రోహమంతటిని దేవుడు వారి తలల మీదకి మరలా రాజేసెను. యెరుబ్బయలు కుమారుడైన యోతాము శాపము వారి మీదకి వచ్చెను. యెరుబ్బయలు కుమారుడైన శాపము వారి మీదకి వచ్చెను. అందుకే సామెతల గ్రంథంలో ఒక మాట మనకు కనబడుతుంది, హేతువు లేని శాపము తగులకపోదు. నువ్వు ఎవరినైనా సరే, ఎవరైనా నిన్ను బాధ పెడితే, ఎవరైనా నిన్ను హింసిస్తే, ఎవరైనా నిన్ను హేళన చేస్తే, ఎవరైనా నిన్ను అవమానపరిస్తే, ఎవరైనా నిన్ను నిందిస్తే, ఆ అవమానమునకు ప్రతిగా నిన్ను దేవుడు ప్రార్థన చేయమన్నాడే కానీ వారిని శపించొద్దని లేఖనము ఖండితంగా ఆజ్ఞాపిస్తుంది మనకి. మేలు చేసిన వారికే మేలు చేస్తే ఏం ఫలం? కీడు చేసిన వారికి కూడా మేలు చేయవలసినటువంటి వారము కదా క్రైస్తవులమైనటువంటి మన గుణం. అందుకే దేవుడు అంటున్నాడు, నీ నోట దీవెన వచనమే ఉండాలి, శాపవచనం రాకూడదు. ఎందుకంటే ఒకవేళ నిజంగా నువ్వు నష్టపోవచ్చు, నిజంగా ఒకవేళ నువ్వు బాధపడవచ్చు, నిజంగా నువ్వు ఒకవేళ ప్రియులారా వారి వలన ఎంతో ఇబ్బంది పడి ఉండొచ్చు, కానీ అటువంటి పరిస్థితులలో కూడా వారి మీదకి శాపవచనములు పలుకకూడదు. వారిని గురించి నువ్వు ప్రార్థన చేయాలి, వారిని సమృద్ధిగా దీవించమని దేవుని దగ్గర విజ్ఞాపన చేయగలగాలి. అది దేవుడు నూతన నిబంధనలో క్రైస్తవులకు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రియులారా. ఆజ్ఞని ఈరోజు ఎంతో మంది అతిక్రమిస్తున్నారు. నేను బాధపడ్డానండి, నేను నష్టపోయానండి, నేను ఇదిగో చాలా ఇబ్బందులు పడుతున్నా, కాబట్టి వాడు నాశనమైపోవాలి. నాకు చేసిన దానికి రెండింతల శ్రమలు వాడి మీదకి రావాలి. నేను అనుభవించిన బాధ కంటే రెండింతలు బాధలు వాడు అనుభవించాలని కోరుకుంటున్నాడు. ఇది క్రీస్తు యొక్క ప్రేమకు విరుద్ధమైన భావాలు. అటువంటి భావాలు మనలో ఏమీ ఉండకూడదు ప్రియులారా. అందుకే మత్తయి గారు రాసినటువంటి సువార్త 5వ అధ్యాయము చివరి వాక్యంలో ఒక చక్కని స్పష్టమైన మాట కనబడుతుంది ప్రియులారా. మత్తయి గారు రాసినటువంటి సువార్త 5వ అధ్యాయము చివరి వాక్యము, మీ సహోదరులకు వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. మనకు వందనము చేసిన వారికి తిరిగి చెప్పడం కాదంటున్నాడండి. వందనము చేయకపోయినా నీవు ముందుగానే వందనము చెప్పగలగాలి. మంచి చేసిన వారికే మంచి కాదు, చెడు చేసిన వారికి కూడా మంచి చేయాలి అని మాట్లాడుతూ, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు, మనము కూడా అలా పరిపూర్ణులై ఉండాలి. అంటే నీకు నష్టము కలిగించిన, నీకు బాధ కలిగించిన వారిని బట్టి ప్రభువు దగ్గర ప్రార్థన చేయాలి, కానీ నువ్వు శాపపు వచనాలు పలుకకూడదు. అందుకే యాకోబు పత్రికలో మీరు అలాగ ఉండకూడదు.
ఒక్క నోటి నుండి ఏ ఆశీర్వచనము శాపవచనము బయలు వెళ్లుతుంది. అలాగూ మనం ఉండకూడదు. కారణం మన తండ్రి పరిపూర్ణుడు, మనము కూడా పరిపూర్ణులై ఉండాలి. వాడు మంచి చేసినా, నీకు చెడు చేసినా, నీకు సంతోషాన్ని కలిగించినా, బాధ కలిగించినా, నీ ప్రేమనే పంచాలి, నీ ఆప్యాయతనే చూపాలి. వాడి పక్షంగా నీ ప్రార్థనే ఉండాలి. కానీ వాడు నాశనమైపోవాలని హృదయంలో తలంచనే కూడదు ప్రియులారా. ఒకవేళ మనం తలంచితే కొన్నిసార్లు నువ్వు పలికిన మాటల వలన ఆ కుటుంబం పాడైపోవచ్చు, ఆ వ్యక్తి జీవితం నాశనమైపోవచ్చు. కానీ ఒక వ్యక్తి నాశనాన్ని దేవుడు కోరుకోడు, దేవుని ప్రజలైన మనమును కోరుకోకూడదు. కాబట్టి నీ నోట ఎప్పుడు దీవెనకరమైన వచనాలే ఉండాలి, ఎదుటివారి బాగోగులు మేలు కోరే వచనాలే ఉండాలి. అట్టి కృప దేవుడు మనల్ని దర్శించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, చెప్పబడిన మాటలునైనా నీ బిడ్డలు ఆలకించి ఉండగా నీ కృపను కటాక్షమును సమృద్ధిగా వారి మీదకి రానిచ్చి నీ బాహుల్యము చేతనైనా వారిని మరింతగా నీ దీవెనలు నడిపించమని, వారి నోట ఆశీర్వచనమే నేటి నుండి ఇక నుంచి ఉండునుగాక అని ప్రార్థన చేస్తూ మీ కార్యములలో వారు మరింత ఫలభరితులుగా మార్చమని యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.